మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు Dr Cl Venkat Rao. మూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు మూత్రం టాయిలెట్లో పోస్తే కొన్ని సందర్భాల్లో విపరీతంగా నురగొస్తుంది. ఏంట్రా ఇంత నురగొస్తుంది అని ఆందోళనకు గురవుతారు. వెస్ట్రన్ కమోడ్లో మూత్రం పోసినప్పుడు వెస్ట్రన్ కమోడ్ శుభ్రం చేసేటప్పుడు కొన్ని రకాల సబ్బులు కానీ, లేదు ఆ కమోడ్ శుభ్రపరచడానికి వాడే ఆ యాంటీసెప్టిక్లు కానీ, లేదు మన ద్రవాలు కొన్ని లభిస్తాయి. ఆ వాషింగ్ ద్రవాలు వాడటం వల్ల మూత్ర విసర్జన చేసేటప్పుడు ఆ సోపు కానీ ఆ కమోడు శుభ్రపరచడానికి ఉపయోగించే ద్రావకాల వల్ల నురుగొస్తుంది. దాన్ని చూసి ఆందోళన చెందవద్దు. టాయిలెట్ శుభ్రపరచగానే వెళ్ళి అక్కడ మూత్ర విసర్జన చేసి అమ్మో నురగొచ్చేస్తుంది నురగొచ్చేస్తుందని టెన్షన్ పడద్దు. అది కేవలం ఆ సబ్బు దాన్ని కడగటానికి ఉపయోగించే వాటిలో ఉండే నురగే. కొంతమందికి రోజు వస్తూ ఉంటుంది నురగ, చాలా అధికంగా వస్తుంటుంది. ఆ నురగ ఎలా ఉంటుందంటే పాల పొంగులా నురగ వస్తుంటుంది. దానికి ప్రధాన కారణం మూత్రంలో సాధారణంగా ప్రోటీన్ ఆల్బుమిన్ అనేది పోదు. ఈ కిడ్నీలు మూత్రపిండాలు పాడైపోయినప్పుడు ఈ ఆల్బుమిన్ అనే కొవ్వు పదార్థము లీక్ అవుతుంది. అది మూత్ర పరీక్ష చేసినప్పుడు యూరిన్లో ఆల్బుమిన్ 1+ అని, 2+ అని, 3+ అని, 4+ అంటారు. ఈ ఆల్బుమిన్ 2+ కంటే అధికంగా ఉన్నట్టు రిపోర్ట్ వస్తే అది ఈ ఆల్బుమిన్ పోవటం వల్ల నురుగొస్తుంది. దాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఒక 24 గంటల్లో ఏమాత్రము ఏ మేరకు ఆల్బుమిన్ కోల్పోతున్నామనేది అంచనా వేయాలి. దానికి ఒక 2 లీటర్ల can diagnostic కేంద్రాలు వాళ్ళు మనకిస్తారు. దాంట్లో 24 గంటల మూత్రము మన విసర్జిందంతా డబ్బాలో పెట్టి, డబ్బాలో సేకరించి అది తీసుకువెళ్ళి ల్యాబ్లో ఇస్తే దాంట్లో ఎంత మేరకు ఆల్బుమిన్ పోతుంది అని అంచనా వేస్తారు. 1 గ్రాముకు దాటి ఎక్కువ పోతుందంటే 1000 మిల్లీగ్రాములు, 1000 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ పోతుందంటే మూత్రపిండంలో సమస్య ఉందని మనం గమనించాలి. ఈ మూత్రపిండాలలో సమస్యలు వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. లేదు షుగర్ వ్యాధి ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల పాటు షుగర్ ఉండి, లేదు షుగర్ మందులు సరిగా వాడనప్పుడు, ఆహార నియమాలు సరిగా పాటించనప్పుడు మూత్రపిండాలు పాడైపోయే ప్రక్రియని డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు.
మూత్రపిండంలో కొంతమందికి రాళ్ళు ఉంటాయి, నొప్పి ఉండదు. చిన్న రాయి ఉంటే నొప్పి ఎక్కువ ఉంటుంది, పెద్ద రాయి అయితే స్థిరంగా అక్కడ కూర్చొని ఉంటుంది, నొప్పి ఉండదు. మూత్రపిండాలను పాడు చేసేస్తాయి. ఈ మూత్రపిండంలో రాళ్ళు ఉన్నప్పుడు కూడా మూత్రపిండం పాడయి ఆల్బుమిన్ అనేది మనం కోల్పోయే అవకాశం ఉంది. విచక్షణారహితముగా పెయిన్ కిల్లర్స్, నొప్పి ట్యాబ్లెట్లు వాడటం వల్ల కూడా మూత్రపిండాలు పాడైపోతాయి. అందువల్ల సొంత వైద్యం, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి, ఒళ్ళు నొప్పులకు విచక్షణారహితముగా నొప్పి ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ వాడటము అనర్థానికి దారితీస్తుంది. మూత్రపిండాలు పాడైపోతాయి. కొంతమందికి మూత్రములో వీర్యము లీక్ అవుతుంది. ఈ వీర్యము లీక్ అయినప్పుడు అది తెల్లగా వస్తుంది. ఆ తెల్లగా వచ్చి కొద్దిగా నురుగొచ్చి ఆందోళన చెందుతుంటారు. ఇంకొక ప్రధాన కారణం తెల్లగా రావటము నురగ కారణం ఏంటంటే, సముద్ర తీరానుండే జిల్లాలలో ఫైలేరియా దోమ కుట్టడం వల్ల కాళ్ళు బోధకాలను వస్తుంది. తర్వాత వృషణాల చుట్టూ నీరు చేరి వరి బీజము హైడ్రోసీల్ అంటారు. ఆ ఫైలేరియా దోమ కుట్టడం వల్ల దాని ప్రభావము ఈ మూత్రపిండాలపై కూడా పడి తెల్లగా పాలలాగా మూత్రం వస్తుంది. పలచటి పాలలాగా ఉంటుంది. పోసినప్పుడు మూత్రంలో నురుగు కనపడుతుంది. కనుక ప్రధాన కారణాలు ఒకటి, ఆల్బుమిన్ అనేది పోయినప్పుడు నురుగు వస్తుంది. అప్పుడే శుభ్రం చేసిన టాయిలెట్లోకి వెళ్ళి పోస్తే అప్పుడు నురుగు వస్తుంది. వీర్యము లీక్ అవటం వల్ల నురుగు వస్తుంది. లేదు ఫైలేరియా దోమ వల్ల, బోధకాలు వల్ల అలాంటి సమయంలో కూడా నురుగు వస్తుంది. ఇటువంటి నురుగొచ్చినప్పుడు మన మూత్ర పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. మూత్ర పరీక్ష అయిన తర్వాత రక్తంలో క్రియాటినిన్ అనే పరీక్ష చేయాలి. సాధారణంగా క్రియాటినిన్ 1.2 మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉంటుంది. అంతకంటే మించి ఉంటే కిడ్నీలు పాడైపోయినాయిగా మనం భావించాలి. ఈ కారణాలు కాకుండా కొన్నిసార్లు అరుదుగా కాల్షియము, ఫాస్ఫరస్ శరీరం నుంచి మూత్రంలో అధికంగా పోతున్నప్పుడు ఆ కాల్షియము, ఫాస్ఫరస్ మూత్రపిండం నుంచి ఎక్కువగా విసర్జించబడినప్పుడు కూడా నురగ రావచ్చు. కొన్ని సందర్భాల్లో శరీరంలో విటమిన్ డి లోపించినప్పుడు కూడా అరుదుగా నురగొచ్చే అవకాశం ఉందని గమనించండి.
ఈ క్రియాటినిన్ పెరిగినప్పుడు పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయాలి. పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు మూత్రపిండాల ఆకారము, పరిమాణము, కొంతమందికి రెండు మూత్రపిండాలు కాకుండా ఒక మూత్రపిండమే ఉంటుంది పుట్టుకతో. ఇంకా కొంతమందికి పైనోటి కిందోటి రెండు ఒక పక్కనే అతుక్కుపోయి ఉంటాయి. రెండు పక్కలా ఉండాల్సింది పోయి ఒక పక్కే పైనోటి కిందోటి రెండు అతుక్కుపోతాయి. ఆ విధంగా మూత్రపిండాల యొక్క నిర్మాణములో అమరికలో తేడా ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో మూత్రపిండం ఉండవలసిన ప్రదేశంలో కాకుండా కిందికొచ్చి కింద భాగంలో, పొట్ట కింద భాగంలో, బొడ్డు కింద భాగంలో కూడా ఉండే అవకాశం ఉంది. ఈ మూత్రపిండంలో రాళ్ళు, ఆకారము, అమరిక అవన్నీ గుర్తించి ఈ మూత్రపిండాలు పరీక్ష చేయించి ఈ ఆల్బుమిన్ అనేది పోయినప్పుడు శరీరంలో కొన్ని మార్పులు గమనించాలి. ముఖం ఉబ్బటం, ముఖ్యంగా తెల్లవారిన లేవగానే కింద కంటి రెప్ప ఉబ్బుతుంది. పాదాల వాపు, కాళ్లవాపు, పొట్టలో నీరు జారటం, ఇవన్నీ కూడా మూత్రపిండాలు పాడైపోయినట్టుగా మనకు సంకేతాలు. ఈ నురగ వచ్చినప్పుడు, ఆల్బుమిన్ పోతున్నప్పుడు, మూత్రపిండాలు పాడవుతున్నప్పుడు మీరు నెఫ్రాలజీ, మూత్రపిండాల వ్యాధి సూపర్ స్పెషలిస్టు నెఫ్రాలజిస్ట్ని సంప్రదించండి. వాళ్ళు పరీక్షలన్నీ నిర్వహించి మీకు కొన్ని మందులు ఇస్తారు, వాడండి. ఆ మందులతో పాటు అదనంగా మరో 2 ఆయుర్వేద మందులు ఉన్నాయి. ఒకదాని పేరు పునర్నవ ట్యాబ్లెట్. ఇది హిమాలయ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు, అందుబాటు ధరలో ఉంటుంది. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, 3 నెలలు వాడండి. పునర్నవ ట్యాబ్లెట్ అనేది తెల్లగల్జేరు మొక్క నుంచి తయారు చేసే ఆయుర్వేద ఔషధం.